హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు లండన్లోని ఒక హాంటెడ్ ప్లేస్ గురించి చెప్తాను. ఈ ప్రదేశం పేరు హైగేట్ సెమిటరీ. కానీ ఇది నార్మల్ గ్రేవ్యార్డ్ కాదు. ఇక్కడ డికేట్స్గా ఒక బ్లడ్ థ్రెస్టీ వ్యాంపైర్ ఉందని అంటారు. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది నిజమో కాదో మీరే డిసైడ్ చేయాలి. లండన్లోని హైగేట్ సెమిటరీ ఎయిటీన్ థర్టీ నైన్లో నిర్మించబడింది. ఇది గోతిక్ స్టైల్లో, అంటే భయంకరమైన విగ్రహాలు, పెద్ద క్రిప్ట్స్, ఐవీతో కప్పబడి ఉంటాయి. ఇక్కడ వేలాది మందిని సమాధి చేశారు. రాత్రివేళ ఈ ప్రదేశం చాలా ఎరీగా, మిస్ట్తో కప్పబడి హర్రర్ మూవీ లాగా ఉంటుంది. అయితే నైన్టీన్ సెవెంటీలో చాలా మంది లోకల్స్ సెమిటరీ దగ్గర బ్లడ్ డ్రైన్డ్ యానిమల్స్, అంటే రక్తం పీల్చేసి ఉన్న యానిమల్స్ కనిపించాయని రిపోర్ట్ చేశారు. కొంతమంది అయితే చాలా పెద్దగా రెడ్ గ్లోయింగ్ ఐస్తో ఉన్న షాడో ఫిగర్ కనిపించిందని చెప్పారు. ఈ విషయాలన్నీ విన్న తర్వాత ఒక్కసారిగా లండన్లో ఈ సెమిటరీలో వ్యాంపైర్స్ ఉన్నాయన్న వార్తలు పాకిపోయాయి. ఆ కాలంలో రెండు paranormal researcher Sean Manchester and David Farrant ఈ వ్యాంపైర్ని డిస్ట్రాయ్ చేయాలని ట్రై చేశారు. ఒక స్టేజ్లో వీరిద్దరూ లైవ్ టీవీలో కూడా డిబేట్ చేశారు. వారు సెమిటరీలో రాత్రులు రిచువల్స్ చేశారట, సమాధిని తవ్వి చూశారట. అయితే ఒక సమాధిలో నిజంగానే కాలిపోయి ఉన్న ఒక శవం కనిపించినట్లు రిపోర్ట్స్ వచ్చాయి. కానీ అది నిజమా లేదా ఫేక్ అనేది ఇప్పటికీ క్లియర్ కాలేదు. హైగేట్ సెమిటరీ అథారిటీస్ తర్వాత ఈ ప్రదేశాన్ని లాక్ చేశారు. కానీ ఇప్పటికీ లోకల్స్ ఏం చెప్తున్నారంటే, రాత్రివేళ eerie sounds, shadow, glowing eyes కనిపిస్తున్నాయని. కొందరు చెప్పేది ఏంటంటే ఈ వ్యాంపైర్ ఇంకా అక్కడే ఉంది, కానీ క్వైట్గా ఉందని. సో ఇదే హైగేట్ సెమిటరీ వ్యాంపైర్ కథ. ఇది నిజంగానే అన్డెడ్ క్రీచరా, లేక మాస్ హిస్టీరియా, లేదా రూమర్సా? మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి భయంకరమైన స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.